పట్టణ సమస్య పరిష్కరించాలని, మరీ ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిదిలో గురజాల నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యధిక మెజారిటీ ఇచ్చిన జానపాడు గ్రామం, గ్రామ ప్రజల రుణం తీర్చుకోవాలని సుమారు యాభై కోట్లతో ఆర్ఓబి బ్రిడ్జు, పిడుగురాళ్ళ ఏదైతే రైల్వే గేట్ ఉందో అక్కడ బ్రిడ్జి శాంక్షన్ చేయటం జరిగింది. ఆ బ్రిడ్జ్ పూర్తయితే కేవలం పిడుగురాళ్ళ పట్టణంలోని ట్రాఫిక్ సమస్య తీర్చడమే కాదు, జానపాడు గ్రామం ఒక పట్టణంగా తయారవుతుంది. ఏదైతే అక్కడ సెంటు ఐదు పది పదిహేను లక్షలుందో అది ముప్పై నలభై లక్షలు అవుతుంది. ఎకరం యాభై లక్షల కోటి రూపాయలు, రెండు కోట్లున్న ఎకరం నాలుగైదు కోట్లు అవుతుంది. అక్కడ ప్రజలకి అనేక కాలనీలు ఏర్పడతాయి. కాలేజెస్ ఈరోజు చూస్తున్నాం, ఒక ఆక్స్ఫర్డ్ వస్తేనే ఆ ప్రాంతం ఎంత అభివృద్ధి చెందింది. అటువంటి ఆక్స్ఫర్డ్లు కొన్ని వందలు వస్తాయని ఆ బ్రిడ్జి శాంక్షన్ చేయించాం. ఆ రోజున రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వానికి ప్రపోజల్స్ పోతుంటే ముప్పై ముప్పై రెండు ప్రపోజల్స్ పోతే ఎక్కడో ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో అంకెలో ఉండేది ఆ బ్రిడ్జ్ లిస్ట్ నెంబరు. కానీ కృష్ణబాబు గారిని పట్టుకొని దాన్ని ఐదుకో ఆరుకో తీసుకొస్తే కేంద్ర ప్రభుత్వం కేవలం ఆంధ్ర రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్న ఆంధ్ర రాష్ట్రంలో ఆరేడు బ్రిడ్జిలు శాంక్షన్ చేస్తే మనకి గురజాల నియోజకవర్గానికి, పిడుగురాళ్ల పట్టణానికి, జానపాడు గ్రామానికి యాభై కోట్ల రూపాయలు పూర్తి గ్రాంట్, ఒక్క రూపాయి కూడా రాష్ట్ర ప్రభుత్వం పెట్టకుండా పూర్తిగా కేంద్ర ప్రభుత్వం భరించేటట్టు శాంక్షన్ చేశారు. రెండు సంవత్సరాల క్రితం టెండర్లు అయిపోయినాయి, పనులు మొదలైనాయి, రోడ్డు విస్తరణ చేశాం, అక్కడున్న కరెంటు స్తంభాలు చేశాం. కానీ సంవత్సరం నుంచి కొత్తగా ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అంగుళం కూడా ముందుకు జరగట్లేదు పనులు. ఈ పాటికి బహుశా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే దాదాపు డెబ్బై ఎనభై శాతం పనులు పూర్తి చేసేవాడిని. బైపాస్లో ఎలాగైతే ఒక లైన్లో ట్రాఫిక్ అందుబాటులో తీసుకొచ్చానో అలా జరిగి ఉండేది. చిన్నగా వచ్చే సంవత్సరం కల్లా పూర్తయ్యేది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్ని మొద్దు నిద్ర లేవమంటున్నాం. కలెక్టర్ గారిని సమీక్ష పెట్టి ఎందుకు ఆగుతున్నాయి పనులు, ఎక్కడ ఆర్థికంగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ప్రతి రూపాయి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి వెంటనే పనులు మొదలుపెట్టి సంవత్సరం రెండు సంవత్సరాల్లో ఆ బ్రిడ్జ్ అందుబాటులోకి తీసుకురావాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కేవలం మా మీదే కాదు బాధ్యత. ఈరోజు తెలుగుదేశానికి మెజారిటీ వచ్చినట్టు జానపాడు, మరి ఈ రోజున్న ఎంపీకి ఎమ్మెల్యేకి కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి అభివృద్ధి నిరాటంకం. ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ఎమ్మెల్యేలు గెలుస్తారు పోతుంటారు, ఎంపీలు వస్తారు ఇంకోళ్ళు గెలుస్తారు రేపు, కానీ అభివృద్ధి ఆగకూడదు.
ఆ రోజున మేము నాటిన విత్తనం ఒక వృక్షం అవుతుంది, రేపు ఫలాలు ఇస్తాయి. కేవలం నీళ్లు పోయండి అని ఈనాటి ప్రభుత్వ ప్రతినిధులను అడుగుతున్నాం. మీరు మేము నాటిన విత్తనానికి జాగ్రత్తగా నీళ్లు పోయండి, అది వృక్షం అవుతుంది. తక్షణమే ఏదైతే యాభై యాభై రెండు కోట్లతో జానపాడు బ్రిడ్జిని శాంక్షన్ చేపించామో ఆ పనులు మొదలవ్వాలి, త్వరలో పూర్తి చేయాలి. ఒకవేళ అలా కాకుండా వచ్చే మూడు నాలుగు నెలల్లో పనులు మొదలు పెట్టకపోతే ప్రజాస్వామ్య పద్ధతిలో మా నిరసనలు, మా ఉద్యమాలు ఉంటాయి. ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ బ్రిడ్జ్ పూర్తయ్యేట వరకు జానపాడులోని వైఎస్ఆర్సీపీ ప్రతి కార్యకర్త నాయకుడు పోరాటం చేస్తాడు. పిడుగురాళ్ల పట్టణంలో ఉన్న ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్త నాయకుడు పోరాటాలకి ముందుండి ఆ బ్రిడ్జ్ ఎట్టైనా సాధించుకుంటాం, జానపాడు గ్రామ రూపురేఖలు మారుస్తామని తెలియచేస్తున్నాం.